కుంభరాశి వారి జాతకులు, మీకు గురుగ్రహం మార్పు కారణంగా పట్టిందల్లా బంగారం కాబోతుంది. 5వ స్థానంలో గురువు రాబోతున్నాడు. ఇక వీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. మరి కొద్ది రోజుల్లోనే ఈ మార్పు అనేది జరగబోతుంది. ఈ యొక్క మార్పు ఖచ్చితంగా లక్ష్మీదేవి చెప్పే వస్తుందండి. మీకు చాన్నాళ్ల వరకు కూడాను ఈ యొక్క అదృష్ట యోగం కలగబోతుంది. గురువు 5వ స్థానంలో యోగించబోతున్నాడు. సో ఇప్పుడు ఇది ఎవరికి బాగా ఉపయోగం అంటే 15 ఏళ్ల నుంచి ఎవరైతే విద్యార్థులు ఉంటారో 30 ఏళ్ల మధ్యన ఉండేటటువంటి విద్యార్థులకు, అదేవిధంగా ఎవరైనా ఇంటర్నల్ గా ప్రమోట్ అవుదాం అనుకుంటున్నారు, ఏదైనా నేర్చుకుని ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కానీ లేకపోతే ప్రతిసారి అప్డేట్ అయ్యేటటువంటి కోర్సుల్లో ఉండేవారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు అవుతారు అనుకుంటే గనక ఇది వాళ్లకి యోగిస్తుంది. ఎవరైనా ఆల్రెడీ మంచి ఉద్యోగంలో ఉన్నారు, కలెక్టర్ లాంటి జాబ్లో ఐపీఎస్ ఇవన్నీ కొట్టారు, బ్యాంకు ఉద్యోగాలు సంపాదించారు లేదా పై ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నారు, ఇలా అప్డేట్ అవ్వాలి అనుకున్నవారు, ఉన్న ఉద్యోగంలోనే ప్రమోషన్ రావాలి అనుకుంటున్నవారు, మీ కళలను గుర్తించాలి అనుకుంటున్న కళాకారులు లేదా రాజకీయ స్థానంలో ఉండి పై పదవుల కోసం ఆశిస్తున్నవారు, కొన్ని ఇంటర్నల్ ఎగ్జామ్స్ రాసి మీరు ఎవరైతే ప్రిపేర్ అయ్యి పై స్థాయికి వెళ్లాలి అనుకుంటున్నారో ప్రిపేర్ అవ్వడానికి ఈ సమయం బాగుంటుంది. అలాగే ఉన్నత స్థితికి చేరుకోవడానికి గురువు అనుకూలత ఆర్థిక పరంగా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇంకొక ఆదాయ మార్గాన్ని పొందుకుంటారు. అంతా మంచి జరుగుతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని తప్పక సంప్రదించండి.